ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరండుగాధ పలుకగనేలా. జై శ్రీరామ్. ప్రియ మిత్రులారా, మనం శ్రీమన్ మహాభాగవతంలో సప్తమ స్కంధంలో ఉన్నాం. ప్రహ్లాదోపాఖ్యానం అంటాం. ఇప్పటిదాకా జరిగిన విషయాలన్నీ కూడా ఒకసారి గుర్తు చేసుకుంటే, ప్రహ్లాదుడేమో విష్ణుభక్తుడు, పుట్టిందేమో రాక్షస వంశం, సాక్షాత్తు విష్ణు విరోధైనటువంటి హిరణ్యకశిపుడికి పుత్రుడు. నలుగురు కొడుకులు పుడితే అందరూ కూడా తండ్రి పక్షాన ఉంటే ఇతడు ఒక్కడే విరోధి పక్షాన ఉన్నాడు, అంటే ప్రతిపక్షంలో ఉన్నాడు. మరే మన వంశమంతా కూడా దైత్య వంశం, అంటే మన రాక్షసులం మనం, మనకు ప్రత్యర్థి శ్రీహరి, వాడి భజనలు చేస్తావు ఎందుకురా, మంచి స్కూల్లో చేర్పించాను నేను నిన్ను, చక్కగా చదువుకోని ఆయన ధర్మశాస్త్రం నీతిశాస్త్రం నేర్పిస్తామని చెప్పారు చండా ఆ మార్కులు. వాళ్ళు చెప్పిన మాటలు కూడా విని నువ్వు చక్కగా చదువుకోనాయన అంటే నువ్వు ఈ రకంగా మాట్లాడుతున్నావే, హరిని కీర్తిస్తున్న హరి మనకు శత్రువు కదా, మన పెద్ద మనం మన పెద్ద బాబాయిని చంపినటువంటి వాడు కదా అని చెప్పి ఎన్ని రకాలు చెప్పినప్పటికీ కూడా ఏమి మార్పు ఏమి లేదు. మళ్ళా స్కూల్లో చేర్పించాడు చండామార్కుల దగ్గర. ఇప్పుడు వాళ్ళు బాగా చదువు చెప్పుంటారు అనుకొని మళ్ళీ పద్యం చెప్పిన ఆయన అంటే, నువ్వు చదివిన మహాశాస్త్రంలో ఏదైనా ఒక పద్యం చెప్పి దానికి అర్థం కూడా చెప్పిన ఆయన అని అడిగాడు. అడిగితే దానికి ఆయన చెప్పే సమాధానం ఏంటో మనం వింటున్నాం. సంసార జీమూత సంఘంబులిచ్చునే చక్రిదాస్య ప్రభంజనములేక తాపత్రయాభీలదావాగ్నులారునే విష్ణు సేవామృత వృష్టిలేక సర్వం కౌశౌఘ సర్వం కశౌఘౌఘ జలరాసులింకునే హరిమనీషా వడబాగ్నిలేక ఘన విపద్గాఢాంధకారంబులడగునే పద్మాక్షను తిరవి ప్రభలు లేక నిరుపమా నిరుపమానరావృత్తి నిరు నిరుపమా పునరావృత్తి నిష్కళంక ముక్తి నిధిగానవచ్చునే ముఖ్యమైన శారంగ కోదండ చింతనాంజనములేక తామస గర్భునకుదైన దానవేంద్ర.
మహానుభావ, ఓ రాక్షసేంద్ర, పెద్ద సుడిగాలి లేకుండా, అంటే పెద్ద గాలి విసురు లేకుండా మారు ఈ కారుమబ్బులు గుంపులు విడిపోవు కదా. అలాగే చక్రధారి సేవ చేయకుండా సంసార బంధాలు తొలగిపోవు. వర్షం పడకపోతే అడవుల్లో రగులుకొన్న అగ్ని ఎట్లా ఆరుతుంది? అట్లాగే హరిసేవ అనే అమృతం పడకపోతే మనిషికి తాపత్రయాలు చల్లారవు. బడబాగ్ని ప్రజ్వరిల్లితే సముద్రాలు కూడా ఇంకిపోతాయి కదా. అలాగే విష్ణు చింతన ఉంటే తప్ప పాపాలు పోవయా. సూర్యకిరణాలు పడి పడకపోతే చీకటి తెరలు ఏ రకంగా విడిపోవో, అట్లాగే నారాయణుని కీర్తన లేకపోతే చుట్టుముట్టినటువంటి ఆపదలు తొలగిపోవు. ఒక మాటలో చెప్పాలంటే హరిభక్తి అనే అంజనం లేకుండా నిర్మలమై నిరుపమానమై ఉన్నటువంటి పునర్జన్మ లేనటువంటి ముక్తి అనే పెన్నిని అందుకోవడం ఎవడి వల్ల కూడా సాధ్యం కాదు. ఆఖరికి ఆ బ్రహ్మ కూడా ఈ తప్పదు, వేరే మార్గం లేదు అని చెప్పాడు. ఈ రకంగా భయం లేకుండా మాట్లాడుతున్నాడు ప్రహ్లాదుడు. ఈ మాటలన్నీ కూడా వింటున్న హిరణ్యకశిపుడికి చెవుళ్ళు మురుకుల్లాగా గుచ్చుకుంటున్నాయి. అదిరిపోయినాడు. పళ్ళతో పెదవులు కరికాడు. గురువుగారి తయారు చూశాడు. ఏమిరా అన్నట్టుగా, ఇదే నువ్వు చెప్పిన చదువు మా వాడికి, ఇదే నువ్వు చేసిన నిర్వాకం, విరోధ కథలన్నీ కూడా బాగా వినిపించావన్నమాట, నీకు బుద్ధి లేదా అన్నట్టుగా ఎగిరి పడుతున్నాడు. ఎగిరి పడుతుంటే ఉంటాడు, అయ్యా నువ్వేం చెప్తున్నావు నాకు, మా వాడిని మా వాడిని చేరిస్తే వాడికి నువ్వు అని చెప్పాల్సింది విష్ణు కథలా, మా వంశమేంది, ముల్లోకాలను జయించిన వాడిని నేను, మా మా వైభవాన్ని గురించి మా ఉన్నత్యాన్ని చెప్పాల్సింది పోయి నువ్వు విష్ణు కథలు చెప్పి నూరిపోస్తావా, నువ్వు ద్రోహం చేసావు, నువ్వు బుద్ధి లేనటువంటి వాడివి, పవిత్రమైన భృగువంశంలో పుట్టావని చెప్పి నా బిడ్డను తీసుకొచ్చి నీకు అప్పగిస్తే నీవు బ్రాహ్మణ ఆకారంలో ఉన్నవాడివే కానీ నిజానికి నువ్వు నిజమైన బ్రాహ్మణుడు కానే కావు, విశ్వాసఘాతకుడి నువ్వు, ఎందుకు ఇలా ప్రవర్తించావు నువ్వు? దుర్మార్గుల్ని రోగాలు బట్టి బాధిస్తాయి. అలాగే ధర్మం తప్పిన వాళ్ళని, కుటిలమైన ఆలోచన ఉన్నటువంటి వాళ్ళని పాపాలు చుట్టుకొని అవి రోగాల రూపంలో రకరకాల బాధలు పెడుతూ ఉంటాయి తెలుసా అన్నాడండి. పళ్ళు పటపటా కొరికి అన్నాడు. గురువుగారిని పడ్డాడు. శిష్య పాపం గురువు రజేత్ అని, శిష్యుడు పాపం చేస్తే ఆ పాపం గురువుకే చెందుతుంది అని. ఎంతైనా వేద వేదాలు చదువుకున్నవాడు, శాస్త్రజ్ఞానం గలవాడు హిరణ్యకశిపుడు జన్మరీత్యా జాతిరీత్యా రాక్షసుడైనా వాడే సామాన్యమైన వాడు, మహాపండితుడు వాడు. అంటే అప్పుడు ఆ రాజుగారి పురోహితుడు అన్నాడు చాలా వినయంగా నమస్కారం చేస్తూ, మహానుభావ, తప్పులు లేవు మా వలన దానవనాథ, తప్పులు లేవు మా వలన దానవనాథ విరోధి శాస్త్రములు చెప్పము, క్రూరులై పరులు చెప్పరు నీ చరణాంబులాన. సుమ్మెప్పుడు మీ కుమారునకు వింతయు నైజ మనీష ఎవ్వరం చెప్పెడి బాడిగాదు, ప్రతి చింత తలంపము నేర్పుకై వడిన్. రాక్షస రాజా రాజా నువ్వు అనుకున్నట్టుగా మా తప్పేమీ లేదయ్యా. నీ ఇష్టానికి వ్యతిరేకంగా మేము ఎప్పుడు కూడా ప్రవర్తించం. మేము మీ విరోధం గురించి ఘనంగా చెప్పం. అసలు మీ విరోధి కథలే మేము చెప్పం. ఎంత క్రూరాత్మలైనప్పటికీ కూడా శత్రువుల గురించి ఏ గురువు కూడా నూడిపోయిన శిష్యులకి నీ పాదాలపైన బొట్టు పెట్టి చెబుతున్నాం. మీ వాడికి సహజంగా పుట్టిన బుద్ధి తప్ప ఒక చెప్తే వచ్చింది కాదు. ఎవరూ అంత సాహసంగా రాజుగారికి వ్యతిరేకంగా ఇలాంటి విషయాలు చెప్పను లేరు. కాబట్టి దీనికి ఏం చేస్తే బాగుంటుందో, దీని రియాక్షన్ ఎట్లా ఉంటే బాగుంటుందో ఆలోచించు. పైగా మిత్రులము మిత్రులము పురోహితులము పాత్రులము ఏ మదియుగాక భార్గవులము, నీ పుత్రుని ఇటువల చేయగా శత్రులమే దైత్య జలధి చంద్రమ వింటే. మహారాజా, మేము నీకు పూర్వం నుంచి కూడా స్నేహితులంగా ఉన్నాం. స్నేహితులం, పురోహితులం, నీ దయా పాత్రులం. అంతేకాకుండా మేము భృగువంశీయులమయ్యా. మేము కృతజ్ఞతగా ఎలా ఉండగలం? కృతజ్ఞతగా ఉండగలం కానీ కృతజ్ఞులే ఉంటాం కదా. కాబట్టి నీకు మేలు కోరే వాళ్ళమే కానీ నీ కుమారునికి ఇలా బోధించడానికి మేమైనా శత్రువులమా చెప్పు అని చెప్పాడు. అప్పుడు ఆ మాట చెప్పి చెప్పేవాడు గల హిరణ్యకశిపుడు ఆయనపై ఆగ్రహం కొంచెం తగ్గించుకున్నాడు. సరే, ఈ విషయాలు నీకు ఉపాధ్యాయులు చెప్పలేదు. నా కుమారుడు అయినటువంటి నీకు ఇలాంటి పాడుబుద్ధులు ఎలా వచ్చాయిరా? నీకు ఎవరు నేర్పారు? వాళ్ళు ఎవరో చెప్పు నాకు, వాటి తాట తీస్తానన్నాడు. కానీ కోపంతో ఊగిపోయినాడు. అప్పుడు ప్రహ్లాదుడు అంటాడు, తండ్రి నువ్వు పొరపాటు పడుతున్నావు. అచ్చపు చీకటింబడి అచ్చపు చీకటింబడి గృహవ్రతులై విషయ ప్రవిష్టులై చచ్చుచు పుట్టుచున్మరళ చర్విత చర్విణులైన వారికి చెచ్చరబుట్టునే. పరులు చెప్పిననైనా నిజేచ్ఛనైనా ఏమిచ్చిననైనా కానలకు నేగిననైనా హరిప్రబోధముల్.
నాన్న, కొందరు గాఢమైనటువంటి కారు చీకట్లో ఈ మాయలో పడిపోయి కోరికలు చంపుకోకుండా సంసారం సాగిస్తూ ఉంటారు. చస్తూ ఉంటారు, పుడుతూ ఉంటారు, మళ్ళా చస్తారు, మళ్ళా పుడుతూ ఉంటారు. ఇలా ఈ సంసార చక్రంలో పడి తిరుగుతూనే ఉంటారు. అలాంటి మూర్ఖులకి శ్రీహరిపై భక్తి తానంత తాను అదిగా పుట్టదు. ఒకవేళ ఇతరులు ఎవరైనా బోధించినా కూడా వాడికి ఏం వంట పట్టదు. ఏమైనా డబ్బులు ఇచ్చి సామధాన భయ దండోపాయాలంటారే, వాడికి ఏదైనా దానం ఇచ్చి డబ్బు ఇచ్చి ఆశ చూపించి భక్తి పట్టిద్దామంటే అట్లా కూడా భక్తి పుట్టదు. ఆఖరికి అడవులో తీసుకుపోయినా కూడా ఏమి వాడు బాగుపడ్డు, వాడు హరిభక్తి అలవడదు. దేవుడి మీదకి అంత తొందరగా మనసు పోతుందా నాన్న అన్నారండి. దేవాలయాల్లో ప్రసాదాలు పెడతారు, ముఖ్యంగా విష్ణాలయాల్లో. ఎందుకు పెడతారు ప్రసాదాలయాలు అంటే భగవంతుడు ఆరగించిన ప్రసాదాన్ని భక్తులు తీసుకుంటే వాళ్ళు మనోవాకాయ కర్మలు అంటే త్రికరణ శుద్ధిగా వాళ్ళు మార్పు వస్తుంది, ఒక ఆధ్యాత్మికమైన మార్గంలో వాడు ఉంటాడు అని పెడతారు. అందరూ ప్రసాదాలు తీసుకుంటారు, కానీ కొందరు తీసుకోరు. ఎందుకని? వాడు గుడికి రావడం ఎందుకు, ప్రసాదం వద్దండం ఎందుకు? కొంతమంది అంటే హైందవేతరులైనటువంటి వాళ్ళు, వాళ్ళని ఎవడు కన్విన్స్ చేయగలరు? వాడు ఎవడి మాట వింటాడు? వాళ్ళు మూర్ఖంగానే అట్లాగే ఉంటే వాళ్ళు ప్రసాదం తీసుకోరు వాళ్ళు. కాబట్టి నువ్వు డబ్బులు ఇస్తాను, ప్రసాదాలు పెడతాను, ఇంకేవో చేస్తాను, అవి చేస్తానంటే అంత సులభంగా బుద్ధి మళ్ళదు. హరి హరిభక్తి కలగాలంటే జన్మాంతర సుకృతాలంటూ ఉండాలి, అకస్మాత్తుగా పుట్టేది కాదు అని చెప్పి అచ్చపు చీకటింబడి గృహవ్రతులై విషయ ప్రవిష్టులై అంటాడు ప్రహ్లాదుడు. అట్లా చెప్పి అప్పుడు నానా గుడ్డివాడు మరో వాడు మరో గుడ్డివాడు చేయబట్టుకొని అంధ పరంపర అంటారు. అసలే వాడు గుడ్డివాడు, వాడేం చేశాడు? ఇంకో గుడ్డివాడు చేయబట్టుకొని వాడి సాయంతో ఏ వస్తువుని చూడలేడు కదా, ఇద్దరూ బ్లైండ్ కాబట్టి. అదే రకంగా విషయాసక్తులై ఉన్నటువంటి వాళ్ళు, ఇంద్రియ నిగ్రహం లేనటువంటి వాళ్ళు, ఇంట్లో సంసారం అనే చీకటిలో పడి కర్మబంధాల్లో చిక్కున్నటువంటి వాళ్ళు శ్రీహరిని చూడలేరు. విష్ణుభక్తుల పాత పరాగాలు తల మీద ధరించిన పుణ్యాత్ములు కొందరు మాత్రం స్వామిని కనులారా దర్శిస్తారు, అనుభవిస్తారు. అంతేగాని సంసారంలో కొట్టుముట్టేటటువంటి వాళ్ళకి భగవంతుడు ఎప్పటికి కూడా సందర్శనమివ్వడు. సంసార సాగర నిమజ్జన ముఖ్యమానమని శంకర భగవత్పాదుల యొక్క కరావలంబ స్తోత్రం. అంటే ఎంత వాడిని బాగుపడుద్దామని ప్రయత్నం చేసినా స్వతహా వాడి మంచి బుద్ధి పుట్టదు. పైగా వాదిస్తాడు మనల్ని. ఓ దశకు పోయిన తర్వాత వీడితో మాట్లాడడమే అనవసరం, వీడితో మాట్లాడిన వాడు మళ్ళీ తిరగబడడం, వాడితో వాదించడం మనకు ఎందుకు అనవసరంగా మనశ్శాంతి కోల్పోతాము అని చెప్పి. కాబట్టి భగవంతుని అనుగ్రహం పొందలే పొందాలి అంటే విష్ణుభక్తుడై ఉండాలి, హరిచింతన చేయాలి అని చెప్పాడు. తొమ్మిది రకాల మార్గాలు, భక్తి మార్గాలు ఉన్నాయట. ఆ తొమ్మిది మార్గాలు ఏ మార్గం ద్వారానైనా హరిని పొందవచ్చు అన్నారు అని తండ్రిని చెప్తున్నాడు ప్రహ్లాదుడు. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. కరీంనగర్.